ఈ సాంగ్తో ఇండస్ట్రీని వణికిస్తున్నాడు అంటూ రెబల్ సాబ్ సాంగ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రెబల్ సాబ్ సాంగ్ అయితే నిజంగా వండర్ఫుల్ అని చెప్పాలి. ప్రభాస్ నిజంగా ఎన్ని ఇయర్స్ అవుతుందో తన ఇండస్ట్రీకి వచ్చి, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు తన గ్లామరు, తన పర్ఫార్మెన్స్, తన యాక్టింగ్ ఏమాత్రం కూడా, తన యాటిట్యూడ్ కూడా ఏమాత్రం కూడా తగ్గట్లేదని చెప్పాలి. ఎందుకంటే తన ఒరిజినల్ క్యారెక్టర్తో ఎక్కడికి వెళ్ళినా నేను అలానే ఉంటాను అంటూ కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు రెబల్ స్టార్ ప్రభాస్. నిజంగా చాలా అద్భుతమైన వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. అలాంటి వ్యక్తి సినిమా యొక్క సాంగ్ రిలీజ్ అయిందని తెలియడంతో ప్రేక్షకులు, అభిమానులు ఎంతో సంతోషిస్తున్నారు. అందులో సెలబ్రిటీలు కూడా చాలా చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు, అదేవిధంగా రెబల్ స్టార్ ప్రభాస్ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉందని కూడా చెప్పొచ్చు. సినిమాలలో ఎంత ఉన్నా, బిజీగా ఉన్నా సరే రోజుకు ఒక్కసారైనా సరే ఫోన్ కాల్ చేసుకొని మాట్లాడుకుంటారట వీరిద్దరు. అలా వీరిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. ఒకరింటికి ఒకరు వెళ్ళడం రావడాలు కూడా జరుగుతూనే ఉంటాయి. రెబల్ స్టార్ చాలా మొహమాటంతో ఉన్నప్పటికీ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు తానే స్వయంగా వెళ్ళి తనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారట. అలాంటి ప్రభాస్ సాంగ్ రిలీజ్ అవ్వడం నిజంగా చాలా సంతోషం. మంచి సక్సెస్ను అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు.